నమస్తే, నేను మీ సతీష్. జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన మరొకసారి మరొక వివాదానికి కూడా తెరదీసినటువంటి పరిస్థితి. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా దాని వెనకాతల ఖచ్చితంగా ఏదో ఒక కుట్ర కోణం ఉంటుంది అని చెప్పి మరి రాజకీయ ప్రత్యర్థుల నుంచి వస్తున్నటువంటి ఆరోపణలు కూడా ఈ రోజున వాస్తవం అనే రీతిలోనే నిన్నటి జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన సాగింది అన్నటువంటి విమర్శలు కూడా పెద్ద ఎత్తున వెల్లువెత్తున్నటువంటి పరిస్థితి. మరి నిజంగా జగన్మోహన్ రెడ్డి నెల్లూరు పర్యటన వెనక దాగున్నటువంటి కుట్ర కోణం ఏమిటి, అసలు ఆ పర్యటన పెట్టుకోవడానికి ఆంతర్యం ఏమిటి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధికార ప్రతినిధి ప్రొఫెసర్ జ్యోత్స్న గారు ఉన్నారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, మొదటి నుంచి రాజకీయ ప్రత్యర్థులుగా ఒకరినొకరు విమర్శించుకోవడం చూస్తూ ఉంటాం, కానీ జగన్మోహన్ రెడ్డి ఏది చేసినా కుట్రే, దాని వెనకాతల కుట్ర ఉంటుంది అని తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, జనసేన నాయకులు కానీ, బీజేపీ నాయకులు ఇటీవల కాలంలో మీరు విమర్శలు చేస్తూ ఉన్నారు. ఆయన పర్యటనలు కూడా అదే విధంగా వివాదాస్పదంగా మారుతున్నటువంటి పరిస్థితి. మరి నిన్నటి నెల్లూరు పర్యటన కూడా ఖచ్చితంగా ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఆయన చేశాడు, దాని వెనక కుట్ర కోణం ఉంది అని తెలుగుదేశం పార్టీ ఆరోపణ. ఏమిటా కుట్ర కోణం?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక పెద్ద శత్రువు అండి. ఆయన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం బాగుండకూడదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అస్సలు అభివృద్ధి చెందకూడదు అనేటువంటి ఆలోచనతో మాత్రమే జగన్మోహన్ రెడ్డి పనిచేస్తాడు. ఇంకేం ఉండదు జగన్మోహన్ రెడ్డికి. ఎందుకు చెప్తున్నాను అని అంటే, ఒక వారం రోజులుగా జరుగుతున్నటువంటి ఈవెంట్స్ ని మనం ఒకసారి చూద్దాం, పరిణామాలను ఒకసారి చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తన మంత్రుల బృందంతో రాష్ట్ర IT and విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, అలానే హెవీ ఇండస్ట్రీస్ మినిస్టర్ భరత్ గారు, అలానే మున్సిపల్ అండ్ దీని మినిస్టర్ నారాయణ గారు, అధికారులు వీళ్ళందరితో కలిసి ఒక బృందం సింగపూర్ పర్యటనకు వెళ్లారు. ఎందుకు వెళ్లారు అని అంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్స్ కోసమని వెళ్లారు. ఆల్మోస్ట్ ఒక 45,000 కోట్ల ఇన్వెస్ట్మెంట్స్ ని పిచ్చింగ్ చేసి వచ్చారు వాళ్ళు. తెలుసా మీకు? నిన్న లోకేష్ గారు దీనికి సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టి కంప్లీట్ గా వాళ్ళు సింగపూర్ లో ఎవరెవరిని కలిశారు, ఎంతెంతకి సంబంధించినటువంటి ఇన్వెస్ట్మెంట్ కి సంబంధించినటువంటి మాటలు జరిగాయి, ఏం జరిగాయి, ఏమైంది అనేటువంటిది కూలంకుషంగా నిన్న ఎక్స్ప్లెయిన్ చేశారు ప్రెస్ అందరికి. అంటే ఇది ప్రాబబ్లీ కొత్త అయిపోయింది. గత 5 సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా రాష్ట్ర IT శాఖ మంత్రులు ఎవరు కూడా, అప్పుడు ఉన్నటువంటి అమర్నాథ్ వీళ్ళు ఎవరు కూడా ఇన్వెస్ట్మెంట్స్ తీసుకురావడం, ఇన్వెస్ట్మెంట్స్ కి సంబంధించి ఒక మాట మాట్లాడడము, బ్రాండ్ ఏపీ ప్రమోషన్, ఇవన్నీ అంటే వాళ్ళ వాళ్ళ నిఘంటువులోనే ఇవేవీ లేవు. సో ఇప్పుడు పాపం లోకేష్ గారు నిన్న కూర్చొని మేము సింగపూర్ వెళ్ళొచ్చామండి, ఇవన్నీ చేసామండి అని చెప్పి లోకేష్ గారు చెప్తే అవునా అని ప్రజలు నిజంగా అంటే ఒక IT minister ఇంత లెవెల్లో పనిచేస్తారా అనేటువంటి దీంట్లో నిన్న వాళ్ళందరూ ఉన్నారు. నేను because I heard all the complete press meet అండి, ఎంత క్లియర్ గా, క్రిస్టల్ క్లియర్ గా సింగపూర్ కి వెళ్ళిన రోజు నుంచి, వెళ్ళిన క్షణం నుంచి ఏం జరిగింది, ఎవరెవరిని కలిశారు, ఎన్ని మీటింగులు చేశారు. Honourable chief minister Nara Chandrababu Naidu గారు 26 మీటింగులు చేశారండి. 18 గంటల పైచిలకు పనిచేశారు ఆయన రోజులో, 24 గంటలు ఒక రోజులో, అందులో 18 గంటల పైచిలుగా మనిషి పనిచేశారు. ఆయన పనిచేయడం కాదు, మంత్రులందరి చేత కూడా పనిచేయించారు అక్కడికి వెళ్ళినటువంటి వాళ్ళతో. వీళ్ళ మంత్రులందరూ అంటే లోకేష్ గారు వీళ్ళ టీం అందరూ కూడా ఆల్మోస్ట్ ఒక 19 పైచిలకు మీటింగ్స్ కండక్ట్ చేసుకున్నారు వీళ్ళు. ఇవన్నీ separate meetings I'm telling you. And also Telugu డయాస్పోరాతో meeting పెట్టారు. అక్కడ ఉన్నటువంటి వివిధ ఇండస్ట్రీస్ కి సంబంధించినటువంటి ఫెసిలిటీస్ అవన్నీ చూశారు. How we can replicate them back in Andhra Pradesh ప్రయత్నించారు. గూగుల్ లాంటి కంపెనీతో మాట్లాడి ఒక $6 billion investment data center మేము పెడతాం విశాఖపట్నంలో అనేటువంటి ఒక డీల్ ని వాళ్ళు ఇవాళ రోజున కంప్లీట్ చేసుకుని వచ్చారు. ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర IT శాఖ మాత్యులు నారా లోకేష్ గారు నిన్న అంత క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేశారు. So what do we understand? Nara Lokesh is for AP, Jaganmohan Reddy is anti AP. Andhra Pradesh రాష్ట్రం కోసం అనుక్షణం పనిచేసేటువంటి వ్యక్తి నారా లోకేష్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వ్యతిరేకంగా అనుక్షణం పనిచేసేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఈ మాట ఎందుకు జ్యోత్స్న గారు మీరు ఇలా అంటున్నారు అని అంటే, ముఖ్యమంత్రి వర్యులు, మంత్రులు వెళ్లి సింగపూర్ లో కూర్చుని ఆంధ్రప్రదేశ్ బ్రాండ్ ఇమేజ్ ప్రమోట్ చేస్తూ ఆంధ్రప్రదేశ్ లో ఈ విధమైనటువంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఈ విధంగా మేము మీకు అక్కడ రిసోర్సెస్ అందిస్తాము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర యువతకి మీరు ఉపాధి కల్పించండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీ ఇన్వెస్ట్మెంట్స్ పెట్టండి, మీ ఇండస్ట్రీని తీసుకురండి, ఉన్న యువతకి మీరు ఉద్యోగ కల్పన చేయండి అని చెప్పి వీళ్ళందరూ అక్కడికి వెళ్ళి మాట్లాడుతుంటే ఈ మహానుభావుడు తన మనుషుల చేత, తన ఫాలోవర్స్ చేత ఈమెయిల్స్ రాయించాడు తెలుసా మీకు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఎవరు కూడా ఇన్వెస్ట్మెంట్స్ కి రాకండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కండ్యూసివ్ ఎన్విరాన్మెంట్ లేదు, పొలిటికల్ రాజకీయ అస్థిరత ఉంది, పొలిటికల్ అన్రెస్ట్ ఉంది, అంబిగ్యూటీ ఉంది, so you please don't come to Andhra Pradesh అని రాస్తారా? మనుషులేనా? బుద్ధుందా? కడుపుకు అన్నం తింటున్నారా, గడ్డి తింటున్నారా? ఎవరైనా సరే మన రాష్ట్రం బాగుపడాలని కోరుకుంటారా, లేకపోతే రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలని కోరుకుంటారా? అక్కడ కూర్చొని మంత్రులు పాపం వాళ్ళు కష్టపడి పిల్లలకేదో ఉద్యోగాలు తీసుకొద్దాం, రాష్ట్రం యొక్క ఎకానమీని పెంచుదామని వాళ్ళు కష్టపడుతుంటే ఈ దుర్మార్గులు లేఖలు రాస్తారండి. ఇది ఇప్పుడు కాదు, వీళ్ళు ముందర ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఇదే చేశారు, అధికారంలో ఉన్నప్పుడు వచ్చినటువంటి కంపెనీలు రాష్ట్రం నుంచి తరిమేశారు కదా. So this is their nature. ఇవాళ మీరు గమనిస్తే మంత్రులు, ముఖ్యమంత్రి వర్యులు ఈ పని చేసి అక్కడ సింగపూర్ లో వీళ్ళు ఇన్వెస్ట్మెంట్ పిచ్చింగ్ వీళ్ళు చేస్తుంటే ఈ దుర్మార్గుడు వచ్చి ఏదో యాత్ర పెట్టాడు, ఇది జైలు యాత్ర, పరామర్శల పేరుతో జైలు యాత్ర. ఆ జైలు యాత్ర ఎందుకని నాకైతే మాట అనిపించిందండి. పుసుకున్న వీళ్ళని వాళ్ళని వెళ్ళి ఇక్కడికి నేను పరామర్శకు వెళ్తాను, సత్తెనపల్లి వెళ్తాను, లేకపోతే నేను నెల్లూరు వెళ్తాను, ఇంకో చోటకి వెళ్తాను, ఇంకో చోటకి వెళ్తానని వెళ్ళిన ప్రతి చోట ఎవరినో ఒకళ్ళని ఇబ్బందులకు గురి చేయడం, వాళ్ళ ప్రాణాలు తీయడం, లేకపోతే వాళ్ళ చేతులు ఇరగొట్టడం, కాళ్ళు ఇరగొట్టడం, వాళ్ళ పంట నాశనం చేయడం, ఇవన్నీ చేయడం ఎందుకు జగన్మోహన్ రెడ్డి? దీని బదులు బంపర్ ఆఫర్ ఇవ్వాలేమో జగన్మోహన్ రెడ్డికి. అయ్యా నువ్వు నీ తాడేపల్లి ప్యాలెస్ లోనే కూర్చో, ఎవరెవరైతే జైల్లో అరెస్ట్ అయ్యి ఉన్నారో ఒక రోజు పర్మిషన్ తీసుకుని వాళ్ళని తీసుకొచ్చి అధికారులు మీ దగ్గర తీసుకొస్తారు, మీరు పరామర్శ అక్కడే చేసేయండి, అయిపోతుంది ఓ పని, ప్రజలకు ఇబ్బందులన్నా తప్పుతాయి పోనీ. ఎందుకంటే ఈ మహానుభావుడు పరామర్శకు వెళ్తే తన కార్ టైర్లతో జనాలను తొక్కిచ్చేస్తాడు, సొంత కార్యకర్తల్ని చంపించేస్తాడు, లేదా వాళ్ళ పంటలు నాశనం చేసేస్తాడు. నిన్న నెల్లూరు పర్యటనకి వెళ్ళాడండి. ఎవరిని పరామర్శించడానికి వెళ్ళాడు? ఆడవాళ్ళని బూతులు తిట్టినటువంటి ఒక వ్యక్తిని పరామర్శించడానికి వెళ్ళాడు. ఒక్క మహిళా నేత కూడా జగన్మోహన్ రెడ్డి తను లేదు తెలుసా? వాళ్ళ పార్టీకి సంబంధించిన ఒక్క మహిళా నాయకురాలు కూడా జగన్మోహన్ రెడ్డితో వెళ్ళాల. అంటే ప్రసన్న కుమార్ రెడ్డి మాట్లాడినటువంటి భాషని వాళ్ళ పార్టీ మహిళా నేతలే చీకొట్టారు. అలాంటి వ్యక్తి దగ్గర కూడా ఈ జగన్మోహన్ రెడ్డి వెళ్ళాడు. అంటే మహిళల్ని తిట్టిన వాళ్ళకి నేను అత్యంత ప్రాధాన్యత ఇస్తాను చెప్పుకున్నాను. నేను పోయి మీరు వచ్చినా రాకపోయినా మాకు సంబంధం లేదు, నేను అత్యంత ప్రాధాన్యత ఇస్తా మహిళలు తిట్టిన వాళ్ళకని చెప్పుకున్నాడు పోయి. అరే రాష్ట్రం బాగుపడుతుంటే చూడలేరు, వీళ్ళ అటెన్షన్ డైవర్షన్ ఎలా ఉంటుందో చూడండి. అంత బ్రహ్మాండంగా we have pitched in for the state of Andhra Pradesh and we have got so much huge level of investments మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి తీసుకొస్తుంటే ఒకటి లేఖలు రాస్తాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి రావద్దని చెప్పి, ఇంకోటి ఏం చేస్తాడు, ఇక్కడ ఒక పొలిటికల్ అన్రెస్ట్ క్రియేట్ చేయాలి, ఒక్కొక్క శాంతి భద్రతల సమస్య క్రియేట్ చేయాలని చెప్పి నిన్న నెల్లూరులో ఆ వీరంగం అది.
అంటే నిన్న ఇదే నెల్లూరు పర్యటనలో జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ, ఈ రోజున తెలుగుదేశం పార్టీ నాయకులు లేదా చంద్రబాబు నాయుడు గారికో లోకేష్ గారికో వాళ్ళకి దగ్గర వ్యక్తులు ఎవరైతే ఉంటారో, వాళ్ళకి ఎవరైతే కమిషన్లు ఇచ్చే వాళ్ళు ఉంటారో వాళ్ళకి మాత్రం 99 పైసలకే భూములు కట్టబెడుతున్నారు అని చెప్పి ఆయన చేసిన వ్యాఖ్యలు. మరి దానిపైన మొన్ననే హైకోర్టు కూడా కొన్ని
హైకోర్టు లాగిపెట్టి లెంపకాయ కొట్టి ఆన్సర్ చెప్పిందా? నువ్వు ఒక మాజీ ముఖ్యమంత్రివి, ఎంపీగా పనిచేసావు, ఎమ్మెల్యేగా ఉన్నావు, ఇంత కూడా అవగాహన లేదా? ఇంత కూడా ఒక ఫర్మ్ కి మీరు if you are giving the firm benefits, what we call this is called first mover advantage that you give for firm. ఈ మహానుభావుడు మరి ఏం చదువుకున్నాడో నాకు తెలియదు, ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అంటాడు. మరి మేనేజ్మెంట్ లో బిజినెస్ క్లాసులు, బిజినెస్ మేనేజ్మెంట్ లో క్లాసులు చెప్పమంటే లోకేష్ గారు కూర్చోబెట్టి చెప్తారు, చేత్తో బెట్టం పట్టుకుని చెవులు ఇట్లా మెలేసి మరీ చెప్తాడు, నేర్చుకోవా జగన్మోహన్ రెడ్డి అని. ఎందుకంటే how do you attract investments into the state? We attract investments into the state through giving them more and more benefits. ఇవాళ ఒక కంపెనీకి మీరు 99 పైసలకి భూమి ఇస్తున్నారు అని అంటే వాళ్ళ ఎంప్లాయ్మెంట్ జనరేషన్ ఎంత ఉంది, వాళ్ళు ఏ రకంగా రాష్ట్ర ఆదాయాన్ని పెంచుతున్నారు, ఇవన్నీ ఆలోచన చేయరా? మీరు రాష్ట్రాలు 5 సంవత్సరాల పాటు ముఖ్యమంత్రిగా ఎలగబెట్టారు కదా రాష్ట్రానికి. ఇదా జగన్మోహన్ రెడ్డికి ఉన్నటువంటి అవగాహన. ఒకటి మాత్రం చెప్తానండి, I repeat my statement, Andhra Pradesh రాష్ట్రం సర్వనాశనం అయిపోవాలని కోరుకునేటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అనుక్షణం కాపాడుకుంటూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో తీసుకెళ్లేటువంటి ఒకే ఒక్క ఆలోచనతో పనిచేస్తున్నటువంటి పార్టీ తెలుగుదేశం పార్టీ, పనిచేస్తున్నటువంటి నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు, పనిచేస్తున్నటువంటి నాయకుడు నారా లోకేష్ గారు. They will not go behind in saving the interest of Andhra Pradesh. ఎవరెన్ని అడ్డంకులు సృష్టించినా సరే ఆంధ్రప్రదేశ్ ని అభివృద్ధి పదంలో పెట్టి తీరుతాం, ఆంధ్రప్రదేశ్ ని అత్యంత అద్భుతమైనటువంటి ఒక రాష్ట్రంగా తీర్చిదిద్దుతాం, అమరావతిని వరల్డ్ క్లాస్ క్యాపిటల్ గా తీర్చిదిద్దుతాం. జగన్మోహన్ రెడ్డి ఎన్ని కుప్పిగంతులు వేసినా, వాళ్ళ పార్టీ నాయకులు ఎన్ని శత విధాల ప్రయత్నించినా సరే ఏమీ చేయలేరు. మా ఈ గ్రిట్, మా ఈ డిటర్మినేషన్, మా ఆలోచన ఏదైతే ఉందో దాన్ని వాళ్ళు ఏ విధంగా కూడా ఇబ్బంది పెట్టలేరు.
Thank you.